వీరభద్రపుర గ్రామంలో ఎల్లమ్మ తల్లి ఉత్సవాలకు విచ్చేసి గత మూడు రోజులుగా గత మూడు రోజులుగా ఇది నాలుగో రోజు ఎల్లమ్మ తల్లి ఉత్సవాలు అద్భుతంగా జరుగుతున్నాయి. ఎల్లమ్మ తల్లి నుంచి పోలేరమ్మ, గంగానమ్మ ఈ దేవస్థానానికి కూడా అందరూ రావడం జరిగింది. మా గ్రామంలో సుదూర ప్రాంతం నుంచి వచ్చినటువంటి అందరూ కూడా ఈ గ్రామ దేవతను ఈ గ్రామ దేవతను దర్శించుకోవడం జరుగుతుంది. ధనేకుల వారు మనకు గంగబావి దగ్గర ఉన్నటువంటి గంగమ్మ తల్లిని, గంగమ్మ తల్లి దేవస్థానాన్ని గొడుగు గొడుగులు వెంకటేశ్వర
అయ్యి యాభై యాభై కొయ్యాల్సి వచ్చింది. దానివల్ల దానివల్ల ఎవరు ఎవరు తాలు కోసుకోవటమేగా.
గంగమ్మ తల్లిని దర్శించుకోవటం జరిగింది. ఇప్పుడే గ్రామం నుంచి
కోసి పెట్టారు.
ఇప్పుడే ఎల్లమ్మ తల్లి గ్రామం ఎల్లమ్మ తల్లి దేవస్థానం నుంచి గంగమ్మ తల్లి దేవస్థానానికి పెద్ద సంఖ్యలో మన గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా వచ్చి పూజ చేసుకోవడం జరుగుతూ ఉన్నది. అవి తీస్తాను.
కూర్చోవాలా?
ఆమె గంగమ్మ అంట, ఆమె ఎల్లమ్మ పోలేరమ్మ.
అందరూ అమ్మా ఫేస్బుక్లో పెట్టేసి
వెనక పోతురాజు కాడ కొట్టండి ఇంకోటి
లాయరేనా?
కాదు అయ్యా అబ్బాయి ఇట్లా అయ్యారు కొట్టు.
ఈ గంగమ్మ తల్లి దేవస్థానంలోకి రావటం జరిగింది. కర్నూలు నుంచి మా వదిన గారు పోలేరమ్మ దేవస్థానానికి ఇప్పుడే రావటం జరిగింది. ఒక్కసారి అమ్మ
అందరినీ తీసి వాట్సాప్లో పెట్టు వెంకటేశ్వర.
పోలేరమ్మ దేవస్థానాన్ని దర్శించడం జరుగుతుంది.
గ్రామస్తులు
లాయరేనా?
వస్తుంది.
గ్రామస్తులను పెట్టు, అందరిని పెట్టు.
ఫేస్బుక్లో పెట్టేసి
బెంగళూరు నుంచి బెంగళూరు నుంచి వెంకటేశ్వరరావు బెంగళూరు నుంచి రావటం జరిగింది.
కూతురు వచ్చిందా? ఇంత అందరు వచ్చిర్రా?
హైదరాబాద్ నుంచి హైదరాబాద్ నుంచి, గుంటూరు నుంచి వీడియో వీడియో ఈరోజు ఇక్కడ మీరు మా కలిసి చూడండి. వై ఎల్లమ్మ తల్లి ఉత్సవాలకు విచ్చేసి ఉత్సవాలకు విచ్చేసి గ్రామ దేవత అయినటువంటి గంగానమ్మ తల్లి దర్శనానికి రావడం జరిగింది. వీరంతా కూడా బెంగళూరు నుంచి, కర్నూలు నుంచి, హైదరాబాద్ నుంచి, గుంటూరు నుంచి, రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుంచి వీరభద్రపుర గ్రామంలో గత ఐదు రోజులుగా ఎల్లమ్మ తల్లి ఉత్సవాలకు గొప్పగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడే గ్రామంలో ఎల్లమ్మ తల్లి దర్శనం చేసుకొని ఇప్పుడు గంగానమ్మ గుడికి రావటం జరిగింది. ఇప్పుడు గంగానమ్మ గుడిలో ఉన్నటువంటి సందర్భంలో వీడియో తీయడం జరుగు జరిగింది. ఇటు ప్లీజ్ అందరినీ వీడియో, నువ్వు తర్వాత ఫోటో తీద్దు నాకు స్టిల్. మీకు దీంట్లో దీంట్లో ఫోటోలు ఫోటోలు వీడియోలు కావాలనుకున్న వాళ్ళు గూగుల్లోకి వెళ్ళి PUVVADA MEDIA అని సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మళ్ళీ షేర్ చేయండి. అందరికి కూడా ఈ మీడియాలో ఉన్నటువంటి మీ ఫొటోస్, మీ వీడియోస్ అన్నీ కూడా గూగుల్లో PUVVADA MEDIAలో ఉంటాయి.
మా అద్దెకండి అందరు రండి గ్రూప్లో. ఇటు రండి అమ్మా, మీరు కూడా రండి.
మళ్ళీ వచ్చి తీద్దాం, నిన్ను వీడియోలో వస్తే నువ్వు తీద్దు.
నువ్వు నువ్వు రా రా రా.
లేదు
వాళ్ళ ఆడాలి కూడా రమ్మను మామ. మా వెనక చిన్నక ముందుకు రా.
ఈరోజు అమ్మ మాకు
నిలబడు, వీడియోలే నిలబడు.
ఉద్యో
భవానీ ఎత్తుంది కదా, వెనక్కి నిలబడమనండి.
ఉద్యోగరీత్యా బ్రతుకు రీత్యా రాష్ట్రంలో వివిధ ప్రాంతాలకు వెళ్ళి నివాసాలు ఏర్పాటు చేసుకొని వివిధ ప్రాంతాలలో ఉండి ఈరోజు వీరభద్రాపుర గ్రామంలో ఎల్లమ్మ తల్లి ఉత్సవాలు గత ఐదు రోజులుగా అద్భుతంగా, అమోఘంగా, బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. ఈ కర ఈ కార్యక్రమానికి ఈ గ్రామంతో పాటు అనేక మంది వేల మంది ప్రజలు రావటానికి జరిగింది. ఇప్పుడే ఎల్లమ్మ తల్లి దర్శనాన్ని, అమ్మవారి దర్శనాన్ని చేసుకొని ఈ గ్రామంలో ఉన్నటువంటి గంగానమ్మ తల్లి గుడికి రావటం జరిగింది. మాకు మాజీ ప్రెసిడెంట్ వర్యులు మహాలక్ష్మి గారు పెద్దవారు, ఈ గంగాలమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి, గంగాలమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి దర్శనం చేసుకొని దివ్యాశీస్సుల కోసం రావటం జరిగింది. ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ తల్లి అనుగ్రహం ఎల్లమ్మ తల్లి అనుగ్రహం వల్ల మాత్రమే కొన్ని సంవత్సరాలుగా ఎక్కడెక్కడో ఉన్నటువంటి మేమందరం కూడా ఒకే ప్రాంతంలో ఒకే చోట కలవటానికి ఆ ఎల్లమ్మ తల్లి, ఈ గంగానమ్మ తల్లి, ఈ పోలేరమ్మ తల్లి ది దివ్యాశీస్సులుగా మేమంతా కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. అందరికి కూడా ఆయు, ఆరోగ్య, ఐశ్వర్య, సకల సంపదలు శీఘ్రంగా సిద్ధించాలని అమ్మవారిని వేడుకుంటూ ఉన్నాం.
మీ గుడిని కూడా చూపించాలి
ఇది అది ఇది మన గుడి, ఇది మన గుడి, మన గ్రామం గుడి, మన ప్రజల గుడి. ఇది మన ఊరు, మన ఊరు, మన గుడి, మన దేవత, మన గ్రామ దేవత. ఈ గ్రామం చూస్తున్నాం చూస్తున్నాం. ఓకే, ఇంకొకసారి కూడా మీ ఫోటోలు వీడియోలు అన్నీ కూడా గూగుల్లోకి వెళ్ళి PUVVADA MEDIA అని కొట్టండి. PUVVADA MEDIAలో సబ్స్క్రైబ్ చేయండి. అన్ని ఫొటోస్ వీడియోస్ చూసుకోవచ్చు. ఇది ఒక్కో మరొక్కసారి కూడా ఈ ఈ ఎల్లమ్మ తల్లి ఉత్సవాలకు వచ్చిన సందర్భంలో ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మన గ్రామం మనమని చెప్పుకోవడానికి వచ్చినందుకు ఎంతో కష్టపడి వచ్చారు కాబట్టి అందరికి కూడా అమ్మవారి దివ్యాశీస్సులు ఉండాలని హ్యాపీగా నవ్వండి ప్లీజ్. చేతులు ఇలా అనరా, చేతులు అనరా, చేతులు ఊపరా, హుషారు ఉండదా? మీ ఇష్టం, ఎలా పర్లేదు. కొద్దిగా ముందుకు వచ్చేయండి, మరి గోడలు వస్తున్నాయి, కొద్దిగా ముందుకు వచ్చేయండి. మరి
పట్టుకోవట్లేదంటే నువ్వు.
వస్తుంది, అదిగో ఇటు చూస్తూరండి. ఓకే ఓకే, ఉండండి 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 ఉండండి. ఇది ఇది మా ధనేకుల యూత్, యూత్కి ఐకాన్, టోపీ పెట్టి హెల్మెట్ పెట్టి వచ్చున్నారు. ఇక బెంగళూరు నుంచి రామచంద్రరావు గారు, గుంటూరు నుంచి మహా.